అచ్యుత అనంత గోవిందాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. అక్షంతలు పళ్ళెం ఉండాలి అక్కడ. గజాంధ్రమానేనస్య ప్రభువాదిషష్టి సంవత్సరాణం మధ్యే విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం వాసరః గురువాసర యుక్తాయాం విష్ణు నక్షత్ర విష్ణుయోగ విష్ణుకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీ భగవతు ఆజ్ఞయా భగవతు ప్రీత్యర్థం శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం హనుమత్ సీతా సమేత రామచంద్ర ప్రీత్యర్థే సీతారామ కళ్యాణ మహోత్సవంగత్వేన పంచమదినే గురువాసరే సాయంకాల శాంతి కళ్యాణ మహోత్సవం కరిష్యే. రెండు అక్షంతలు స్వామివారి దగ్గర వేసేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆసనం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఏతేషాం సెంటు రాయండి. ద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామిహావక్వయే శ్రియం. అయ్యా సెంటు రాయండి, సెంటు. గంధం సమర్పయామి. ఎక్కువ ఎక్కువ ఇరా. పుష్పమాలికాం దదామి. మాల ముట్టుకొని నమస్కారం చేసుకోండి. పాలు పెట్టండి, పాలు నివేదన పెట్టండి. పాలన క్షీరం నివేదయామి. పాలు క్షీరం నివేదయామి. ఆ పక్కన పెట్టేసేయండి. ఆ పుష్పాలు అర్చన చేసాను. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం
కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం
విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః.
సుందరీనామ్ని సంపూర్ణ శరీర ఆరోగ్యదా సిద్ధిరస్తు.
భవేర్దివ్యైర్నానాగంధైः సుసమాగ్రే ధూపోయం ప్రతిర. మీరిద్దరు ఎక్కడ ఏమండి? మీరు రండి, ఎక్కడ పోతారండి మీరు? గుప్తా గారు ముందర రండి, ఇక్కడ ముందర రండి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. పాలు నివేదన పెట్టమ్మా స్వామివారికి ఇద్దరు. ఏమండి పాలు పెట్ట. అయోధ్యాధిపతి శ్రీరామచంద్ర మేము ఇచ్చినటువంటి సమర్పించినటువంటి గోక్షీరం నైవేద్యం నైవేదయామి. స్వామి మేము అవకాశం ఉన్నంత వరకు కూడా ఎప్పుడెప్పుడు ఆకలి అవుతుందో అప్పుడప్పుడు మీరు ఇద్దరూ తాగండి, పాలు తాగండి అని చెప్పేసి స్వామివారికి చూపించండి. ఓం ప్రణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం నైవేద్యం
మధురపదార్థ నైవేద్యం నివేదయామి.
సీతాంవారిని రామవారి పెట్టుకుని స్వామి మీకు ఎప్పుడు ఆకలి అవుతే అప్పుడు మీరు ఆరోగ్య రాత్రి అంతా మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఆరగించండి అని చెప్పేసి అక్కడ పెట్టేయండి. నలుగురు పెట్టుకోండి. అయ్యా భజంత్రీలు గట్టి మీద గట్టి మీద. ధ్రువం
బృహస్పతిః.
అహమన్నాదః అహమన్నాదః. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ వస్త్రధావరణ నివాస శ్రీరామచంద్ర ప్రభో అథర్వణ వేదమవధారయ.
దేవపృష్టయ ఆపో భవంతు వీరే సంయోరవస్రవంతు నః.
ఓమిత్యగ్రే నమయతి నారాయణాయ ఓమిత్యేకాక్షరం తతో మృతమృతతో ఏవం వేదాయత్యపనిషత్ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీరామచంద్ర ప్రభో
వ్యాహరేత్ పశ్చాత్ పృష్ఠాత్. భగవద్గీత ప్రియ భగవద్గీతమవధారయ.
భగవద్గీత శ్లోకం ఎవరైనా
లాలి తామరస నయన దశరథ తనయ లాలి రామలాలి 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 లాలి. జోలపాట పాడుతుంటే ఆలకించెవు, చాలించమరి ఊరుకుంటే సన్న చేసెవు.